హుస్నాబాద్ పట్టణంలో మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మన్ చనిపోవడం జరిగింది. మరి హుస్నాబాద్ పట్టణ కాంగ్రెస్ మండల కాంగ్రెస్ నియోజకవర్గ బాధ్యులందరికీ నమస్కారం తెలియజేస్తూ, భారత మాజీ ప్రధాని, రెండు పర్యాయాలు భారతదేశానికి ఒక గర్వించదగ్గ నాయకుడు, మచ్చలేని నాయకుడు. మరి దేశం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పుడు మరి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని ఆర్థిక రంగంలోకి తీసుకుపోయి మరి దేశంలో పేదరిక నిర్మూలన కోసానికి, వెనుకబడ్డ ప్రాంతాల కోసానికి మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టి ఇవాళ దేశంలో సక్సెస్ఫుల్ గా ఉపాధి హామీ పథకాన్ని నడిపించిన దానిలో ఘనత తీసుకొచ్చిన ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఈ రోజు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. వారి సంస్కరణలను, వారి ఆశయాలను మరి మన అందరం కంకణబద్ధమై ముందుకు తీసుకుపోయి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు హుస్నాబాద్లో ఉన్నటువంటి అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు, సోదరులు, సోదరిమణులు, స్నేహితులారా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మన దేశం చాలా గర్వించదగినటువంటి ఒక ఆర్థిక శాస్త్రవేత్త డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు, మాజీ ప్రధానమంత్రి గారు పరమపదించడం చాలా బాధాకరం. ఆయన జీవితకాలం నిస్వార్థంగా దేశానికి సేవ చేసిండు. ఆర్బీఐ గవర్నర్గా పనిచేసిండు. ఆర్థిక శాస్త్రంలో అమూల్యమైనటువంటి జ్ఞానాన్ని సంపాదించి దేశం కోసం ఆయన జీవితం అంతా దారపోసిండు. ఆయన ఆర్థిక శాఖ మంత్రి ఉన్నప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి ఉండిరి. అప్పుడు భారతదేశం ఆర్థికంగా విదేశాలలో బంగారం కూలబడి ఉంటే దేశాన్ని నూతన ఆర్థిక సరళీకరణ అనే ఒక కొత్త పద్ధతిని తీసుకొచ్చి భారతదేశాన్ని ఆర్థికంగా గట్టెక్కించిండు. ఆ తర్వాత రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండి మూడు అమూల్యమైన చట్టాలు తెచ్చుకొచ్చి, ఒకటి ఉపాధి హామీ పథకం, రెండు ఇన్ఫర్మేషన్ యాక్ట్, మూడు విద్యా హక్కు చట్టం. ప్రతి దేశంలో ఐదేళ్ళు ఆరేళ్ళు ఉన్న పిల్లల్ని పిల్లలు గ్యారంటీ చదువు చెప్పియాలని మూడు చట్టాలను తీసుకొచ్చిండు. ఇప్పుడు ఉన్న వాళ్ళేమో గుళ్ళు కడతారు, దీపాలు పెట్టమంటారు, చప్పట్లు కొట్టమంటారు. అంటే ఈ సందర్భంగా నేను వాళ్ళు విమర్శిస్తలేను. దీని మధ్య దాని మధ్య వ్యత్యాసం ఎంత ఉన్నదో చూడమంటాను, ప్రజలు ఆలోచించాలంటాను. మన భారతదేశానికి ఇంత సేవ చేసిన మన్మోహన్ సింగ్ గారు నిగర్వి. ఆయన ఢిల్లీలో ఒకసారి పోటీ చేసి ఓడిపోతే ఆయన దోస్తాట రెండు మూడు లక్షల రూపాయలు ఖర్చు పెడితే పదిహేను రోజుల క్రితం తెలిస్తే ఆ తెలకుంటే ఎట్లా ఖర్చు పెట్టినామని వాళ్ళు ఇంటికి పోయి డబ్బులు ఇచ్చిందట. ఆయన ఇప్పటికి కూడా ఆయన కనీసం నాలుగైదు లక్షల కారు కానీ ఎక్కువ లేదు. వాళ్ళ ఇంట్లో రెండు మూడు తులాల బంగారం కానీ ఎక్కువ లేదు.
మాజీ ప్రధానమంత్రి ఐషత్లో దేశానికి ఆర్బీఐ గవర్నర్గా, ఈ దేశానికి ఆర్థిక శాఖ మంత్రిగా ఎన్ని పదవులు చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు, కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదు, మొత్తం ప్రపంచానికే భారతదేశానికే లీడర్ ఆయన. ఆయన కానీ అమర్త్య సేన్ కానీ ఇలాంటి వాళ్ళను మనం వాళ్ళ విలువలను, వాళ్ళ జీవితాలను మన ప్రజలకు తెలియజేయాలి. ప్రజలు కూడా ఎంతో కొంతమంది వాళ్ళ సిద్ధాంతాల మీద నిలబడితేనే మన దేశం బాగుపడుతుంది. ఇప్పుడున్న వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఇబ్బందికరంగా ఉన్న ఈ సమయంలో మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళు కూడా లేకపోతే మనకు చాలా ఇబ్బందులు అవుతాయి అని తెలియజేస్తూ వారికి, వారి కుటుంబానికి మనం ఎన్ని రోజులైనా, ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా రుణపడి ఉంటాం తెలియజేస్తూ వారికి ఆత్మశాంతి కలగాలని మనందరి పక్షాన మనం కోరుకుందామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
రావు గారితో ఆర్థిక శాఖ మంత్రిత్వంగా చేసి మన దేశం యొక్క సంపద బంగారాన్ని అంతా ప్రపంచ బ్యాంకులో కుదబెడితే అట్టి బంగారాన్ని విడిపించిన నాయకుడు మన మన్మోహన్ సింగ్ గారు. అలాగే ఆ తను వచ్చేసి పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రధానమంత్రిగా ఎలాంటి చిన్న ఇష్యూస్ లేకుండా భారతదేశాన్ని ప్రశాంతంగా నడిపించిన నాయకుడు కూడా మన మన్మోహన్ సింగ్ గారు. అలాంటి నాయకుడి వల్ల లేకపోవడం చాలా బాధాకరం. వారికి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ ఇప్పుడు మన మన్మోహన్ సింగ్ గారి గురించి మన పల్నాయక్ తండా గ్రామ శాఖ అధ్యక్షులైన జవహర్ గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడారు.
భారత ప్రధాని, మాజీ ప్రధాని అయిన డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఒక దేశమే గర్వించదగ్గ రాజకీయ నాయకుడిని కోల్పోవడం జరిగింది. అతను ఆర్బీఐ గవర్నర్ గా, ఆర్థిక శాఖ మంత్రిగా ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆర్థిక సంస్కరణలను తీసుకొచ్చి భారతదేశ ఆర్థిక వ్యవస్థనే ఒక ఒక గిట్టుబాటుగా చేసినటువంటి మహానాయకుడు. ఈరోజు మనం అంటే అన్ని రాష్ట్రాలలో చెప్పుకోదగ్గ రైతు రుణమాఫీ అనే పథకాన్ని తీసుకొచ్చిన మహానాయకుడు. రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో దేశం మొత్తం రుణమాఫీ చేసిన మహానాయకుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. అతను అతని కుటుంబానికి ఈ హుస్నాబాద్ ప్రాంతం నుంచి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అతని ఆత్మకు శాంతి చేకూరాలని, అతనికి దేశము ఈ గవర్నమెంట్ గుర్తించి వెంటనే భారతరత్న అవార్డును కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మనం ఈరోజు హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో నిన్న మన్మోహన్ సింగ్ మన ప్రధానమంత్రి, మాజీ ప్రధానమంత్రి అయిన మన్మోహన్ సింగ్ గారు నిన్న మరణించడం జరిగింది. ఆయన లేని లోటు చాలా మన కాంగ్రెస్ పార్టీకి.
ఆయన మన ఇక్కడ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన ఉపాధి ఆయనలో ఉపాధి పని సవరణ చట్టం చట్టం అని, విద్యాశాఖ చట్టం అనేది ఆయన తెచ్చిన తెచ్చిన మన్మోహన్ సింగ్ తెచ్చిందే ఇవి. ఆయన మన కాంగ్రెస్ పార్టీకి లేను లేడు అనేది ఒకటి చాలా బాధ. సోనియా గాంధీ గారికి సలహాలు సూచనలు చాలా చక్కగా చెప్పేవాడు. పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు గాని అసలు మన దేశానికి గాని మన రాష్ట్రం అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి గాని కూడా చాలా అభివృద్ధి దేశంలో తీసుకొచ్చిండు. ఆ రోజు ఈయనే ఈ రోజు లేడు అంటే చాలా బాధ అనిపిస్తుంది. మనసి మన్మోహన్ సింగ్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
మాజీ ప్రధానమంత్రి పనిచేసిన మన్మోహన్ సింగ్ గారు వారు చనిపోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీలో పెద్ద నాయకుడిని మనం కోల్పోయినట్టు అయినాం. ఎందుకంటే ఒక మైనార్టీ నుంచి ఒక ప్రధానమంత్రిగా పనిచేసి, ఫైనాన్స్ మినిస్టర్ గా కూడా పనిచేసి అన్ని విధాలా కూడా చేసారు. అన్ని పార్టీలకు కూడా వారు గౌరవంగా వెళ్ళిన వారు. అలాంటి నాయకుడు మనకి ఇక్కడ ఇప్పుడు లేకపోవడం ఎంతో గర్వకారణం. ఎందుకంటే అటువంటి అటువంటి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాలి. వారి కుటుంబానికి వారికి.